Praise the Lord. మన ఛానల్లో పోస్ట్ చేస్తున్న సామెతలు నేర్చుకుంటున్నారని అనుకుంటున్నాను. మరి ఈ రోజు ఇంకొక సామెత నేర్చుకుందామా? సామెతలు 3వ అధ్యాయం 6వ వచనంలో, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. మనం అనుకునే మార్గాలు కొన్నిసార్లు మనకి నష్టాన్ని తీసుకొస్తాయి. మనం వెళ్తున్న మార్గము, మనం వెళ్తున్న త్రోవలు, మనం తీసుకున్న డెసిషన్స్ కొన్నిసార్లు మనకి నష్టాన్ని తీసుకొస్తాయి కదా. ఎందుకంటే మనము మన ఇష్టము, నా ఇష్టం, నా జీవితం, నా ఆలోచన, నా తీర్మానం అని, నేను నాది అని మనం అనుకొని చాలా సార్లు జీవిస్తా ఉంటాం. దాని ద్వారా మనకి ఏమి మేలు లేకపోవడం మనం చూసాము, అనుభవించి కూడా ఉంటాం. కాబట్టి ఈ రోజు మనం ఏం చేద్దామంటే, మన ప్రవర్తన మీద, మన ఆలోచనల మీద, మన మార్గాల మీద, మన యొక్క జీవితం మీద దేవుని అధికారానికి ఒప్పుకుందాం. మనము దేవునికి లోబడకుండా ఇంతవరకు నష్టపోయింది చాలు. ఇక నుంచి అయినా దేవునికి లోబడదాం. ఆయన మనకు మేలైన కార్యాలే చేస్తాడు. ఆయన ఎప్పుడూ కూడా మనకి నష్టపరిచే దేవుడు కాదు, మనకి కష్టాన్ని ఇచ్చే దేవుడు కాదు. ఆయన అధికారానికి మనం లోబడదాము. మన జీవితంలో మేలైన మార్గాల్లో దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుని వాక్యము మన త్రోవలకు వెలుగు. కాబట్టి దేవుని వాక్యాన్ని నేర్చుకొని దేవుడు మనల్ని నడిపించాలనుకున్న మార్గాల్లో మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఈ సామెత నేర్చుకుంటారు కదా. Praise the Lord.